కొండెక్కుతున్న కుమారుడు అడుగుతున్నాడు ఏమనంటే, నిప్పుంది, కట్టెలు ఉన్నాయి, బలికి ఏమి లేదు, పశువు లేదు. నిప్పుంది, కట్టెలు ఉన్నాయి, బలి అర్పించడానికి ఏమి లేదు, ఏమి లేదు, ఏమండి, బలి పశువు లేదు. ఇద్దరు బయలుదేరారు కదా, ఇద్దరికీ తెలుసు ఏ ఏ సంగతి, బలి పశువు లేదని. అబ్రహాముకు తెలుసు, ఇస్సాకు తెలుసు. కానీ అబ్రహాముకు లేని సందేహం ఇస్సాకు ఎందుకు వచ్చింది? అబ్రహామేమో దేవుని శక్తి వైపు చూస్తున్నాడు, నా కుమారుడు దేవుడు బలి ఇవ్వడు. ఏం చెప్పాడు తన కుమారుడితో? యెహోవాయే బలి పశువును చూచుకుంటాడు. హల్లెలూయా. కానీ ఇస్సాకు కంటి ముందు కనబడుతున్న లేమిని చూస్తున్నాడు. నిప్పుంది, కర్రలు ఉన్నాయి, కానీ దహన బలి పశువు ఏది? ఓహో, దేవుడు పర్వతం మీద సిద్ధపరుస్తాడు. ఇది ఇస్సాకు లేదు. ఈరోజు విశ్వాసయాత్రలో ఎదిగిన వాడేమో దేవుని వైపు చూస్తున్నాడు ప్రతి విషయంలో, ఎదగని వాడేమో లోక సంబంధంగా చూసుకుంటున్నాడు. దేవుడు అడిగా దేవుడు చూసుకుంటాడు కదా, ఏదైనా చూడలేడు ఆయన. ఆయన తెలుసా తెలీదా? ఆయన కాదంటే మనం ఏం చేయగలుగుతామా? మనం ఏమైనా అవుతుందా? మన రోగం విషయంలో, మన సమస్యల విషయంలో, మన ఆర్థిక ఇబ్బందుల విషయాల్లో, అదేదైనా కానీ దేవుని శక్తి వైపు చూడని వాడు కలవరపడతా ఉంటాడు. బలిపీఠం మీద పెట్టడానికి కర్రలు ఉన్నాయి, నిప్పులు ఉన్నాయి, కానీ బలి పశువు ఏది? బలి పశువు ఏది? ఏది? కూటం పెట్టేసుకున్నాం, కానుకేది? ఏమండి, స్కూల్లో జాయిన్ చేసేసాం, ఫీజు ఏది కట్టడానికి? వ్యాపారం పెట్టేసాం, పెట్టుబడికి డబ్బు ఏది? ఏది? మాట్లాడరేంటండి? ఏది? అబ్రహాములాగా చెప్పగలిగినట్లయితే యెహోవాయే చూచుకుంటాడు. ఆమేన్. దేవుని శక్తిని ఎరిగినవాడు కాబట్టి చెప్తున్నాడు. ఈరోజు నువ్వేం చూడాలి తెలుసా? దేవుని శక్తిని చూడాలి. దైవ శక్తిని తక్కువగా అంచనా వేయొద్దు. ఎంత గొప్ప కార్యమైన క్రీస్తు చెయ్యగలడు. యేసుకు అసాధ్యమంటూ ఏది ఈ లోకములో లేనే లేదు, లేనే లేదు. కాబట్టి ప్రతి విషయంలో దేని వైపు చూడాలి మనం? జీవముగల దేవుని శక్తి వైపు చూచుదుముగాక. ఆమేన్. విశ్వాస యాత్రలో, ఆత్మీయ జీవితంలో దేవుడు చేసే కార్యాల వైపు, దేవుని ప్రజలకు ఆయన చేసిన కార్యాలు, ఆయన జరిగించే కార్యాల వైపు, ఆయన చేసే మేలుల వైపు మనము చూచుదుముగాక. దైవ శక్తి వైపే చూచి అడుగులు వేయుదుముగాక.